దేవా వాళ్ళొద్దున ప్రమోదినితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే ఎందుకు దేవా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అసలు మిథున ఏం తప్పు చేసిందని? మిథున మన ఇంట్లో వాళ్ళందరినీ తన సొంత వాళ్ళ చూసుకోవడమే తను చేసిన తప్ప? మిథున చాలా మంచి అమ్మాయి, ఆ విషయం నీకు కూడా తెలుసు. తెలిసి కూడా ఎందుకు ఇలా చేసావు దేవా అని చెప్పి ప్రమోదిని దేవాని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే మిథున కావాలి అని నా మనసుకు అనిపిస్తుంది వదిన, కానీ నా మనసుకు అనిపిస్తే సరిపోతుందా? మిథున నాకు ఎప్పటికీ కూడా దగ్గర కాదు. ఎందుకంటే మిథున నాతో పాటు కలిసి ఉంటే మిథున ప్రాణాలకే ప్రమాదం. అందుకే మిథునాని ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేశాను అని చెప్పి దేవా ప్రమోదినితో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రమోదిని అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న లలిత అయితే మిథున రావడం చూసి ఏంటమ్మా లగేజ్ తీసుకుని వచ్చావు, ఆ బ్యాగ్ ఏంటి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే నేను ఇక్కడ శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చానమ్మా అని చెప్పి మిథున లలితతో అంటుంది. ఆ మాట వినగానే లలిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమంటున్నావమ్మా నువ్వు, శాశ్వతంగా ఉండిపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. అవునమ్మా, నేను మరి మా అత్తారింటికి వెళ్ళను, నేను శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని లలిత, హరివర్ధన్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ప్రమోదిని అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది. దేవా, నీకు మిథునాకి మీరిద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కానీ మీరు ఎప్పుడూ కూడా దానిని బయట పెట్టరు. మీరు ఇలా దూరంగా ఉండి బాధపడే కన్నా ఒక్కటి అవ్వచ్చు కదా, అలా అవ్వడానికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని నువ్వు అంటున్నావు. సరే, మీరు దూరంగా ఉన్నా సరే మీ ప్రేమే మిమ్మల్ని ఒక్కటి చేస్తుంది అని చెప్పి ప్రమోదిని అంటుంది.